పతన స్థాయికి టీడీపీ కక్ష సాధింపు పార్టీ ఆఫీసు కూల్చేశారు. ఇవాళ అధికారం వస్తే ఒక విధంగా, అధికారం కోల్పోయిన తర్వాత ఒక విధంగా ఈ ప్రభుత్వాలు పార్టీలు కనిపిస్తున్నాయో మరి ఏందో కాదు తెలియదు. కానీ ఇవాళ ముఖ్యమంత్రి ఏదైతే ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నేతగా ఇప్పుడు గతంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఆస్తులకి పగబట్టిండు, జగన్మోహన్ రెడ్డి పైన పగబట్టిండు అని చెప్పి వైసీపీ నేతలు చెప్తా ఉన్నారు. వారికి సంబంధించిన ఆస్తులు అక్రమంగా నిర్మించారని చెప్పి పదే పదే వారిపైన ఒత్తిడి తీసుకొచ్చి వారికి సంబంధించిన ఆస్తులకు సంబంధించి వారికి సంబంధించిన గోడలకు సంబంధించి భవనాలకు సంబంధించి కూల్చివేసే ప్రక్రియ జరుగుతూ ఉంది. ఇవాళ మీ ప్రభుత్వము ప్రజలు ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టేది మీ కక్ష సాధింపు చర్యల కోసం కాదు. తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, ఏ రాష్ట్రాలకైనా ప్రజలు అధికారం ఇచ్చేది అభివృద్ధి చేయాలి అని చెప్పి, సంక్షేమ పథకాలు మీరు హామీ ఇస్తున్న సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి, కొత్త పరిశ్రమలు తీసుకురావాలి, రాష్ట్రాలని ముందుకు తీసుకుపోవాలి అని చెప్పి అధికారాన్ని ఇస్తే, ఇలా అధికారం ఎక్కి అధికారం మీద కూర్చొని ఇవాళ కక్ష సాధింపు చర్యలకి ఇలా గతంలో ఉన్నటువంటి కక్షని మనసులో పెట్టుకొని ఇవాళ పార్టీలపైన వారిపైన చూపిస్తూ వారిని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. దీన్ని వైసీపీ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పైన chandrababu naidu పగబట్టిండు అని చెప్పి వైసీపీ నేతలు చెప్తా ఉన్నారు. పగలు మంచివి కావు. ఒకవేళ అది అక్రమ కట్టడాలే అయితే మరి గతంలో ఆరోపణలు లేవు. గతంలో మీరు ఒకవేళ దాన్ని కూల్చేయాలనుకుంటే ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావచ్చు. ఇవాళ అధికారం రాగానే హుటాహుటిగా ఇక్కడ తెలంగాణకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి ఇల్లు ప్రహరీ గోడకి అక్రమంగా నిర్మించారని చెప్పి ఇక్కడ కూల్చివేయడం, అక్కడ ఏపీలో కూడా తాడేపల్లికి సంబంధించిన సొంత స్థలానికి సొంత ఊరికి సంబంధించిన దాంట్లో ఇవాళ అక్రమంగా నిర్మించారని చెప్పి కూలగొట్టడం. సరే, మరి మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత ప్రభుత్వాలు మళ్ళీ మారచ్చు, మళ్ళీ ప్రజల తీర్పు వేరేగా ఉండొచ్చు. మరి అప్పుడు కూడా ఇదే కక్ష సాధింపు చర్యతోని పగలు పెట్టుకొని రాజకీయాలు చేయాలా? పగలు పెట్టుకొని రాజకీయాలు చేస్తారా? ఇవాళ ఎవరు అధికారంలోకి వచ్చినా ఎవరు శాశ్వతం కాదు. వాళ్ళ పదవికి శాశ్వతాలు అయితే ఉండవు. దానికి కొంత టర్మ్స్ ఉంటాయి.
అంతవరకే వరకు అధికారం ఉంటుంది. తర్వాత మళ్ళీ ఎన్నికలు వస్తాయి, మళ్ళీ ఓట్లు వేస్తారు, మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. మరి ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు ఇలాంటి కక్ష సాధింపు చర్యకు పాల్పడితే మంచిదా? రాష్ట్రానికి కావాల్సిన నిధులు తీసుకురావాల్సిన దిశగా తీసుకురావాలి. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి పైన పగబడతా ఉన్నారు అని చెప్పి వైసీపీ నేతలు చెప్తా ఉన్నారు. మరి చూద్దాం ఎక్కడి వరకు తీసుకుపోతారు ఏందనేది. తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయం కూలగొట్టిన బాబు సర్కార్ శనివారం ఉదయం 5:30 ప్రొక్లైన్లతో బుల్డోజర్లతో కూల్చివేసిన సిఆర్డిఏ అధికారులు అని చెప్పి మనకు కనిపిస్తూ ఉంది.